Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం టూల్ వన్లోని అన్ని సబ్జెక్టులకి త్రీ ఫోర్ ఫైవ్ క్లాసెస్ వాళ్ళు ఏమి రాయాలి అని ఒక స్పష్టమైన ఒక స్పష్టమైన అవగాహన ఇవ్వడానికే ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఇంతవరకు త్రీ టూల్ వన్ అనేసరికి రాయించాలా, చదివించాలా, స్టోరీ రివ్యూవా, బుక్ రివ్యూవా, స్టోరీ రాయించాలా, స్టోరీ చదివించాలా అనే రకరకాల సందేహాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, మూడు నాలుగు ఐదు తరగతులు వచ్చేవారికి స్టోరీని రాయించాలా, లేకపోతే స్టోరీ చదివించిన తర్వాత చదివారు అని రాయాలా, లేకపోతే వాళ్ళు ఏమీ రాయకుండానే మనం వాళ్ళ చేత టెస్ట్ చేసి అక్కడ టూల్ వన్ నింపాలా అనే రకరకాల సందేహాలు మన టీచర్స్లో ఉన్నాయి. దానికి సంబంధించి ఇక్కడ మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. లాంగ్వేజెస్కి అయితే for languages in tool one book reading is intended only for lower grades, that is three four five, sorry those are three four five, and for second language in grades six and seven. Second language అనేసరికి ఇక్కడ హిందీ వాళ్ళకి ఆరు ఏడు తరగతులు హిందీకి ఈ విధంగా చేయాలి. ఏం చేయాలి అంటే లాంగ్వేజెస్కి సంబంధించి అంటే తెలుగు ఇంగ్లీష్కి సంబంధించి మనం బుక్ రీడింగ్ని ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ మీకు FA-2 కనుక మీరు కేవలం బుక్ రీడింగ్ని ఇస్తూ అందులో కొంచెం ఇన్ఫర్మేటివ్గా కూడా టూల్ వన్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. సపోజ్ థర్డ్ క్లాస్ ఉందనుకోండి, అందులో మనకి నా బాల్యం కూడా సిలబస్లో ఉంది. అందులో తను అజీజ్ తన గురించి చెప్పుకున్నట్టే విద్యార్థిని కూడా నీ నా పేరు, నా ఊరు, మా అమ్మ ఏం చేస్తుంది, మా నాన్న ఏం చేస్తున్నాడు అని చెప్పించవచ్చు. అలాగే అదే తెలుగులో మనం ఫిఫ్త్ క్లాస్ చూసుకున్నట్లయితే నువ్వు పెద్ద అయిన తర్వాత ఏం అవ్వాలనుకుంటున్నావు, అలా అవ్వాలంటే దానికి నువ్వు ఏమి చేస్తావు అని అడగడం ద్వారా కూడా విద్యార్థుల నుంచి మనం ఆ టూల్ వన్ అంటే దానికి సంబంధించి కూడా రీడింగు అదే మనకి ఇక్కడ వస్తుంది. అదే కూడా వాళ్ళకి రీడింగ్ కాకుండా రిఫ్లెక్షన్స్ కూడా తెలుస్తాయి. ఈ విధంగా కూడా ఇవ్వచ్చు. లేదా మనం చెప్పుకున్నట్లు పుస్తకం పఠనం అనేది చేయించవచ్చు. అది లైబ్రరీ బుక్ అవ్వచ్చు, టెక్స్ట్ బుక్ అవ్వచ్చు, చేయించి విద్యార్థి చేయగలుగుతున్నాడు, చేయలేకపోతున్నాడు. ఇంకా బాగా చదవలేని విద్యార్థులకు మనం ఏం చేయొచ్చు, ఏదైనా ఒక పారాని చూసి చక్కగా రాయించవచ్చు. ఆ రాయించిన తర్వాత ఆ విద్యార్థి రాసిన దానికి గాను తను యొక్క మనకు అక్కడక్కడ భాగస్వామ్యం అనేది పార్టిసిపేషన్ అనేది ఉంటుంది కనుక ఆ భాగస్వామ్యానికి సంబంధించి ప్రతిస్పందనలు చూసుకుంటూ మీరు టూల్ వన్ని మార్కులు వేయచ్చు. ఇది మనం తెలుగుకు సంబంధించి. ఇంకా ఇంగ్లీష్ చూసినట్లయితే ఇంగ్లీష్లో కూడా మీరు టూల్ వన్కి సంబంధించి ఈ విధంగా పేరవ్వచ్చు. ఈ మనం ఎంచుకుని వాళ్ళు ఇవ్వచ్చు. తర్వాత మనకి థర్డ్ క్లాస్కి ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే మీ కిచెన్లో ఉన్న సామాన్ల వివరాలు అడగడం, అలాగే రాయించడం ద్వారా కూడా విద్యార్థులకు మనం మార్కులు వేయచ్చు.
అదే మ్యాథ్స్కి వచ్చేసరికి విద్యార్థులకు మనం చక్కగా ఒక ప్రాజెక్ట్ ఎలాగంటే say single digit largest number, అదే సే అదే single two digits biggest number, smallest number, ఈ విధంగా క్వశ్చన్స్ కూడా మీరు రాయించవచ్చు. లేకపోతే బ్లాంక్స్ రూపంలో వీటిని ఇచ్చి వాళ్ళ చేత టెస్ట్ చేసి రాయించవచ్చు. గణితానికి సంబంధించి ఈ విధంగా ఇన్ఫర్మేషన్ సేకరించేవి ఏవైనా రాయించవచ్చు. అలాగే మీకు ఫిఫ్త్ క్లాస్ మ్యాథ్స్ తీసుకున్నట్లయితే ఇండియన్ సిస్టము, అలాగే స్టాండర్డ్ ఇండియన్ సిస్టమ్, మనకి మళ్ళీ బ్రిటిష్ సిస్టమ్ ఉన్నాయి కదా, ఈ రెండిట్లో డిఫరెన్సెస్ ఏంటైనా గమనించావా, ఆ డిఫరెన్సెస్ ఏంటి అన్నది కూడా తను వాళ్ళు మెన్షన్ చేయొచ్చు. అయితే ఇక్కడ మీకు స్లో లెర్నర్స్కి కూడా గుర్తుపెట్టుకోవాలి కనుక వాళ్ళ నుంచి కూడా మీరు రిఫ్లెక్షన్స్ కనెక్ట్ కరెక్ట్ చేయ అదే కన మనం కలెక్ట్ చేయాలి కనుక వాళ్ళ నుంచి కూడా రాబట్టే విధంగా మీరు టూల్ వన్ డిజైన్ చేసుకోండి. టూల్ వన్ మ్యాథ్స్కి ఈవీఎస్కి మాత్రం క్లారిటీ అనేది ఉండదు కనుక మీరు అక్కడ మీకు చదివే రీడింగ్ కాంప్రహెన్షన్ టెస్ట్ చేసే విధంగా పార్టిసిపేషన్ మరియు రిఫ్లెక్షన్స్ వచ్చే విధంగా ఏదైనా ఒక అంశాన్ని మీరు ఇవ్వవచ్చును. సపోజ్ మనం కానీ చూసినట్లయితే ఈవీఎస్కి ఏం చేస్తారు, ఒకవేళ ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ ఇస్తారు ఈవీఎస్ థర్డ్ క్లాస్కి అయితే, ఆ యాక్టివిటీస్కి ఏ అవయవాన్ని వాడుతున్నామని అడగడం ద్వారా కూడా మీరు విద్యార్థులకి సమాచార సేకరణ ఇస్తూ టూల్ వన్ పంపించవచ్చు. ఇంకా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద అవగాహన కోసం కూడా కొన్ని ఇచ్చి అది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ బీజీ అని గుర్తించడం ద్వారా కూడా ఈవీఎస్కి సంబంధించి ఈ విధంగా టూల్స్ టూల్ వన్కి ఇవ్వచ్చు. అయితే టూల్ టూకి ఈసారి ప్రత్యేకించి తరల్ సంబంధించి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ని నమోదు చేయమని చెప్పారు కనుక అది నెక్స్ట్ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెడితే నా నెక్స్ట్ వీడియోలో టూల్ టూని ఏ విధంగా మనం సమర్థవంతంగా చేయవచ్చునో వివరిస్తాను. Okay friends, thank you thank you for watching. Bye bye.